కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు జూమ్ లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు మరి మనం ఈరోజు ధ్యానం చేస్తున్న సాధకుడు ఏ విధంగా జీవిస్తే పురోగతి పొందుతాడో తెలుసుకుందాం ఎందుకు అంటే సాధన చేస్తాము కానీ ప్రతి ఒక్కరిలో ప్రపంచిక జీవితంలో నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చి సాధన మొదలు పెట్టేటప్పుడు ఏ విధంగా జీవిస్తే పురోగతి ఉంటుందో తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే ప్రపంచిక జీవితంలో పురోగతి అంటే ప్రతి వాడికి కొలమానం తప్పు కానీ ఆధ్యాత్మిక జీవితంలో కొలమానం మనకి జ్ఞానం మరి ఇలాంటి జ్ఞానం ఏ జ్ఞానము అంటే భగవంతుడి గురించి తెలుసుకుంటేనే మనకి పూర్ణ జ్ఞానం కలిగితేనే పరమాత్మ దర్శనం కలుగుతుంది కలగకపోతే నష్టమేంటి సాధన చెయ్యకపోతే నష్టమేంటి ఈ జ్ఞానం కోసం ఇంత తపన పడితే పడకపోతే ఏమైంది అని చాలా మందికి అర్థం అవ్వట్లేదు అసలు జ్ఞానము అంటేనే భగవంతుణ్ణి చేరే మార్గం అని తెలుసుకున్న మనము ఆ జ్ఞానం పొందితే కాని భగవంతుడి దర్శనం కాదు అని తెలుసుకున్న మనము దాని మీద మనకి మాత్రం అశ్రద్ధ ఉండకూడదు తోని కలగపోతే నష్టం ఏంటి అంటే మరి జీవితంలో ప్రతి వాడి జీవితంలో దుఃఖం అనేది ఉంది ఎందుకు దుఃఖం ఉంది అంటే చక్రవర్తులైన మనము బానిసగా బతుకుతున్నాం అందుకే దుఃఖం వస్తుంది ఎందుకు చక్రవర్తులు అనుకుంటున్నాం దైవాలమైన మనము దైవం అని తెలుసుకోలేక సేవకుడిగా బానిసగా జీవాత్మగా బతుకుతున్నాం మరి దైవమైన మనము అలా జీవించగలిగితే నిత్యము ఆనంద స్థితిలో ఉంటాం మరి దైవం అవ్వాలి అంటే ఫస్ట్ మన గుణాలు మార్చుకోవాలి మన బుద్ధిని వికసింప చేసుకోవాలి మరి ఎన్నో నేర్చుకుంటూ మనకున్న ఈ బుద్ధులు మనసుకున్న తమో గుణం రజో గుణం అనే గుణాలని వదులుచుకుంటూ ఎదగాలి అంటే ఎంతవరకు అంటే మనలో సర్వాత్మ భావన వస్తే కాని పరమాత్మ దర్శనం కాదు ఆ పరమాత్మ దర్శనం అయితే కాని దేహం ఉండగానే దేవు దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకుంటే కానీ మనకి మోక్షం రాదు అది ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కడు తెలుసుకోవాల్సిన విషయాలు మరి అయితే మరి దీనికి ఎలాంటి జీవితం జీవిస్తే ఫస్ట్ ప్రపంచక జీవితమే ఒక పునాది లాంటిదండి ఆధ్యాత్మిక జీవితానికి ప్రపంచక జీవితం ఒక పునాది లాంటిది తర్వాత ఒక పునాది బాగుంటేనే ఆ అంతస్తులు నిలబడతాయి అలాగే ప్రాపంచిక జీవితంలో మనం కరెక్ట్ గా ఉంటేనే ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి సాధిస్తూ ఉంటాం మరి ఎలా ఉండాలి మన శరీరాన్ని మనస్సుని బుద్ధిని ఎట్లా ఉంచుకోవాలో మరి ఈరోజు తెలుసుకుందాం మరి సాధనలో వచ్చిన సాధకులు మరి ఎదగాలి అంటే ఎప్పుడూ కూడా శారీరక పరంగా చురుకుగా ఉండాలి ఒక సాధకుడికి బతకం కాని సోమరితనం కాని శరీరంలో ఉండకూడదు అంటే ఏ పని చెయ్యాలన్నా ఆ ఇప్పుడే చెయ్యాలా అని బతకించడం కాని నేను అసలు చేయలేను నా వల్ల కాదు అని ప్రయత్నమే చెయ్యకపోవడమే సోమరితనం మరి అలా ఉంటే ఏం సాధిస్తాం మరి ఈ బద్ధకము సోమరితనము మనకి ఎందుకు వచ్చాయంటే మనం తినిన ఆహారం వల్ల మనసు ఏర్పడి ఆ మనసుకున్న బద్ధకము గుణ లక్షణం ఆ గుణం వల్ల శరీరాన్ని పని చెయ్యకుండా ఉంచుతూ ఉంటుంది ఇప్పుడు చూడండి సాత్విక గుణమైన ఆహారం తినవాడు ఎప్పుడు కరెక్ట్ గా ఆ శరీరాన్ని ఎప్పుడు పనిలో ఉంచి చకచక అన్ని పనులు చేస్తారు మరి అలాంటి వాళ్ళు ఈ ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి పొందుతారు అందుకే మొట్టమొదటి జాగ్రత్త తీసుకోవాల్సింది ఈ సాధనలో శరీరమేనండి ఆ శరీరం ఎప్పుడూ కూడా సాధనకి అనుకూలంగా ఉంచుకునే ఆహారం తీసుకోవాలి నా శరీరం ఎప్పుడు చురుకుగా ఉండాలి ఎప్పుడు చురుకుగా ఉండాలి కానీ ఖాళీగా ఉండకూడదు ఆరోగ్యవంతంగా కూడా ఉండాలి ఆరోగ్యవంతంగా ఉండాలంటే మంచి కర్మలు చెయ్యాలి అంటే పాపాలే రోగాలు కాబట్టి గురువు గారు చెప్పారు పాపాలే రోగాలు మరి మనకి తెలుసున్నీ పాపం చెయ్యకుండా ఉంటే శరీరానికి రోగం రాదు మనం మంచి భావనలతో ఉన్నప్పుడు మంచి ఆహారం తీసుకున్నప్పుడు మన శరీరం సాత్వికమైన ఆహారం తీసుకున్నప్పుడు శరీరం ఎప్పుడు చురుకుగా ఉంటుంది చురుకుగా ఉన్న శరీరానికి ఎప్పుడు రోగాలు మీరు గమనించండి సుఖపడాలి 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 అని చిన్న పని చెయ్యకుండా మనం కూర్చుంటే మనము రోగాలు వచ్చి లేదా ఒంటికి బద్దకు వచ్చి అలా కూర్చోబెట్టడము అని మరి ఒంట్లో మీరు చెప్ చూస్తూ ఉంటారు ఫ్యాట్ పెరిగింది లావ్ అయిపోయాము ఈ లావ్ వల్ల ఇది వచ్చింది అది వచ్చింది ఆర్ట్ కంప్లైంట్ వచ్చింది ఇన్ని ఎన్నో మంది ఎన్నో విషయాలు చెప్తారు మన పెద్దలు ఒక మాట చెప్తూ ఉండేవారు అడుసు తొక్కనేలా కాళ్ళు కడగనేలా అని అంటే బురదలో కాలెట్టడం ఎందుకు కాళ్ళు కడుక్కోవడం ఎందుకు బురదలో పెట్టకపోతే కడగే అవసరం లేదు అట్లాగే మనం కూడా శరీరాన్ని ఎప్పుడు ఆరోగ్యంగా అంటే సోమర్తనం లేకుండా బతకం లేకుండా ఉంచుకోగలిగితే మనకి మంచి ఆరోగ్యం వస్తుందట మంచి ఆరోగ్యం వల్ల సాధన చక్కగా చెయ్యగలం అందుకే సాధకుడు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంచుకోవాలి మంచి ఆలోచన మంచి ఆహారం ఈ రెండే శరీరాన్ని చురుకుగా ఉంచుతాయి మరి రెండు మన ఆలోచనలు ధర్మ మార్గంలో ఉండాలి ఏది ధర్మం ఏది అధర్మం ధర్మంలో ఉంటే పుణ్యం అధర్మంలో ఉంటే పాపం ఈ రెండు మనకు తెలుసు ఆ ధర్మంలో ఉన్న మనం ఏం చేస్తాం మనసుకున్న ధర్మాలు ఆత్మవైపు తిరిగినప్పుడే మంచిగా ఆచరణలో పెట్టుకుంటాం కానీ ఆత్మవైపు తిరగకుండా ప్రపంచంలో ఉంటే స్వార్థం ఈర్ష అసూయ ఇట్లాంటివి వచ్చేస్తాయి మనసుకి కానీ ఎప్పుడైతే సాధనా మార్గంలోకి వచ్చామో సాత్వికమైన ఆహారం తీసుకుంటామో మరి స సప్తగుణంలోకి వస్తామో మనం ధర్మాన్ని చక్కగా ఆచరిస్తామండి ఏంటి అంటే మొట్టమొదటి మనం నేర్చుకున్న సూక్తి ఏ విషయానికైతే మనం బాధపడతామో ఆ విషయాలు ఇతరుల దగ్గరే ఎప్పుడూ నీకు ఏ విషయం బాధ కలిగిస్తుందో అది ఇతరుల విషయాల పట్ల అలా ఉండొద్దు ఇది అసలైన ధర్మం ఇంకా చూసుకుంటే మరి మన సంస్కృతిని కాపాడడం ప్రతి వాళ్ళ మీద మన కింద వాళ్ళ మీద దయ చూపించడం సాటి జీవుల మీద కరుణ చూపించడం ఇవన్నీ కూడా ధర్మమేనండి ఎందుకంటే మానవులు దైవాన్ని తెలుసుకోవడానికి భూమి వచ్చారు ఈ విషయం మర్చిపోయి ఈ శరీరమే నేను అనే అపోహతో ఈ బంధాలు శాశ్వతం అనుకుంటూ ఫస్ట్ వచ్చేది ఏంటి అంటే బంధం శాశ్వతం అనుకుంటాం అది శాశ్వతం అనుకున్న వెంటనే మనకి ఏం ఏర్పడుతుందంటే స్వార్థం వీడు తక్కువ వాడు ఈ ఆత్మతత్వం తెలుసుకోలేకపోతే అన్ని జీవులు సృష్టిలోని స్వరూపాలే అని తెలుసుకోకపోతే అవి నా కింద జీవులు నాకంటే వీడు తక్కువ వాడు ఇట్లా అనుకుంటాం ఇప్పుడు కొన్ని కులాల్లో పుట్టిన మూలాన్ని మాంసారం అలవాటు చేసుకుని మరి అవి మేము తినడానికే పుట్టేయి అని అంటున్నారు అది వాళ్ళకి ఆధ్యాత్మిక తెలియక అది కూడా ఆత్మస్వరూపమే అనే నాలెడ్జ్ లేక అవి తినడానికి పుట్టేయి అనే అజ్ఞానంలో బతుకుతున్నారు మరి ఎప్పుడైతే నువ్వు సాధనలోకి వచ్చావో అప్పుడు మస్ట్ గురువు నీకు చెప్పేది నువ్వు ఆత్మస్వరూపులే అందరూ ఆత్మస్వరూపులే సృష్టిలో జీవులన్నీ ఆత్మస్వరూపాలే అంటే అవన్నీ మనకంటే చిన్న జీవులు మనం పెద్ద జీవులు అందుకే ఏ జీవికి వాక్కు లేదు ఏ జీవికి ఆలోచన లేదు మానవుడికి ఉంది అంటే అన్ని అనుభవాలు పొందిన మానవుడు చిట్ట చివరి జన్మకు వచ్చాక భగవంతుని తెలుసుకోవడానికే భూమి మీదకొస్తాడు దానికి మీకు సత్గురు అవసరం సత్యం తెలుసుకోవడం అవసరం సత్యము ధర్మము ఈ రెండు చేతులు రెండు రెక్కలు ఈ సత్యాన్ని తెలుసుకోవాలి ధర్మపరమైన ఆలోచనలు చెయ్యాలి ధర్మపరమైన ఆలోచనలంటే సాటి వాళ్ళ మీద భయ చూపించాలి మనకంటే కింద జీవుల మీద మనం కరుణ చూపించాలి మనం మన సంస్కృతిని కాపాడుకోవాలి ఏమిటి మన సంస్కృతి అంటే ఇక్కడ ఎన్ని జన్మలు తీసుకున్నా చిట్ట చివరగా భగవంతుణ్ణి చేరుకోవడమే మన సంస్కృతి దానికి కావలసినవన్నీ ఎదుటి వాడికి సహకారంగా ఉండాలి నువ్వు పొందాలి పక్కవాడికి నేర్పడమే నీ సంస్కృతి అంటే నీకొచ్చిన జ్ఞానం పక్కవాడికి ఇవ్వాలి నీకొచ్చిన ధనం కొంతైనా పంపాలి అది సంస్కృతి నువ్వు ఇక్కడ గమనించండి రాఘరావు గారిని మీకు చెప్పారు ప్రకృతి వికృతి సంస్కృతి అని ఎదుటివాడిది కావాలనుకోవడం వికృతి నీది నువ్వు అనుభవించడం ప్రకృతి నీది పక్కవాడికి ఇవ్వడం సంస్కృతి ఈ సృష్టిలో భగవంతుడు ఎన్నో ఇస్తాడు ఇచ్చింది పక్కవాడికి ఇచ్చడం అనుభవించు అన్నాడు అది మన సంస్కృతి ఆ సంస్కృతిని మనం మన ఆలోచనలు మన మనస్సు ధర్మ మార్గంలో పయనించినప్పుడు ఈ సంస్కృతి అన్నది పాట కాపాడుతాం దయ కరుణ ప్రేమ అన్నది చూపిస్తాం సర్వజీవుల సేవే సర్వేశ్వరుడు సేవగా భావిస్తూ సేవా మార్గంలో ఉన్నప్పుడు ఇటువంటి సాధకుడికి తెలియకుండా ఆటోమేటిక్ గానే సంపదలు ఇస్తాదట అందుకే ఒకే మాటలో చెప్పాలంటే శరీరం చురుచుకుగా ఉంచుకుంటే ఆరోగ్యం వస్తుంది మానసిక పరంగా నువ్వు ధర్మ మార్గంలో ఉన్నప్పుడు ఆ ధర్మం వల్ల సంపదలను కూడా పొందే అవకాశం ప్రకృతిని ఇస్తుంది అని చెప్తారు ఇక బుద్ధి పరంగా చురుకుగా ఉంటే మంచి జ్ఞానం వస్తుందట నాకెందుకు చాలే అన్నవాడికి ఏది రాదండి లేదు ఇంకా తెలుసుకోవాలి ఇంకా నేర్చుకోవాలని నువ్వు చురుకుగా ముందుకి ఇప్పుడు సాధన కానీ ఏదైనా సరే ఇంకా చెయ్యాలి ఇంకా పొందాలి నీ బుద్ధి వికసించాలంటే ఇంకా చురుకుగా పని చెయ్యాలి అంటే సచ్చరులతో సాంగత్యం స్వాధ్యాయం మీకు చూడండి గమనించండి బుక్స్ చదువుతున్న కొద్దీ చదువుతున్న కొద్దీ మనం నేర్చుకోవాల్సింది ఎంత ఉందా ఇదంతా నేర్చుకోకపోతే మళ్ళా భూమి మీదకు రావాల్సిందే ఇంత సాధన సాధనకి కొలమానం నీ సర్వాత్మ బుద్ధే మరి అంత సాధన మన బుద్ధి అంతవరకు ఎదగకపోతే మళ్ళా మళ్ళా జన్మ తీసుకుంటాం బుద్ధి వికసించాలి అంటే నేను ఆత్మని సర్వజీవులు ఆత్మస్వరూపాలే అని అడుక్షడం ఎరుకలో ఉంటే అప్పుడు ముందు మొట్టమొదటి లాభం ఏంటంటే మనకి ఆత్మనని తెలుస్తూ ఉంటుంది అన్ని జీవులు ఆత్మలను తెలుస్తూ ఉంటుంది ఇలా తెలిసి అక్కడ తాగిపోము అక్కడ తాగమంటే అనుభవానికి తెచ్చుకుంటాం నేను దైవాన్ని నాలో స్వార్థ బుద్ధి ఉండకూడదు అసూయ ఉండకూడదు కరుణ ప్రేమ ఇట్లాంటివే నాలో ఉండాలి నేను ఆత్మని ఆత్మని అనుకోగానే ఆ బుద్ధులు పోయి ఈ కరుణ ప్రేమ దయ సానుభూతి ఇట్లాంటి వస్తువు ఉంటాయి మనకి అంటే ఆడుకోవడం వల్ల అది ఆచరణలో పెట్టాలి అంటే ముందు మనకున్న దుర్గుణాలు పోయి సద్గుణాలు రావాలి దైవం యొక్క గుణాలు అప్పుడు మెల్లి మెల్లిగా బుద్ధి స్వార్థ బుద్ధి అశుద్ధ బుద్ధి శుద్ధ బుద్ధిగా మారినప్పుడే అనుభవ జ్ఞానం వస్తుంది బుద్ధి శుద్ధంగా మారకపోతే జ్ఞానం అనుభవంలోకి రాదు స్వార్థ బుద్ధి ఎన్ని విన్నా ఎన్ని విన్నా మనకి అశుద్ధం పోదు ఎందుకు మనలో అందరూ ఆత్మ లేని భావం లేనప్పుడు ఎన్ని విన్నా మనకు ఆచరణలో పెట్టాం ఆచరణలో పెట్టిందే ఆ బుద్ధికి జ్ఞానం అందినప్పుడు మాత్రమే మనం ఆచరణలో పెడతాం అందుకే మనం ఏమైనా తప్పు పని చేస్తే బుద్ధి లేదా అని తిడతారు ఎందుకు బుద్ధి లేదా అని తిడుతున్నారు మనం ఆచరణలో పెట్టుకోవట్లేదు తప్పుడు పనులు చేస్తున్నాం ఎన్ని నేర్చుకుంటున్నాం ఎన్ని వింటున్నాం కానీ స్వార్థ బుద్ధి పోవట్లేదు స్వార్థ బుద్ధి పోతే స్వార్థం ఉంటే అశుద్ధ బుద్ధి స్వార్థం లేకపోతే శుద్ధ బుద్ధి మన బుద్ధి ధ్యానం లేకముందు ఎలా ఉన్నా ఎన్ని తప్పులు చేసినా ధ్యానం వచ్చాక మన ఎప్పుడు ఎరుపులో ఉంటూ తప్పులు పాపాలు చెయ్యకూడదు వీటి వల్ల కర్మలు వస్తాయి కర్మల వల్ల జన్మలు వస్తాయి అందుకే ఇక్కడికి వచ్చే ఇంకా జాగ్రత్తగా ఉండాలి బుద్ధుడు చెప్తాడు తెలియక చేసిన పాపానికి శిక్ష తక్కువ ఉంటుంది తెలిసి ఆ పాపం చేస్తే పెద్ద శిక్ష అనుభవించాలి అని అంటే గురువు వచ్చి సాధన చేస్తూ జ్ఞానం పొందితేనే మోక్షం అని తెలుసుకున్న మనము ఇంకా తప్పులు చేస్తున్నాము ఇంకా పాపాలు చేస్తున్నాము పెద్ద పాపమైన అంసారం మారిన మరి చిన్న చిన్నవి అబద్ధాలు స్వార్థం ఇంకా బద్ధకం నిజంగా సాధకుడికి బర్తకించినా పాపమే ఎందుకంటే గురువు చెప్తాడు నీలో బర్తకం ఉంటే జ్ఞానం రాదు ఎప్పుడైతే నువ్వు సాధనా మార్గంలో ఉన్నావో సాధనా మార్గం అంటే ఏంటండి భగవంతుని అన్వేషించే మార్గం ఇప్పుడు ఆత్మను అన్వేషిస్తున్నాం మనం అందుకే ఈ సాధన మరి ఈ మార్గంలో ఉన్నవాడికి బర్తకం ఉండొచ్చా సోమరితనం ఉండొచ్చా మరి ఈ రెండు ఉంటే ఈ మార్గంలో ప్రయాణం అవుతుంది ఆ రెండూ ఉండకూడదు అది చిన్న కర్మ మరి అధర్మం మార్గంలో అధర్మంగా మనసు నుంచుకుంటూ బుద్ధి వికసింప చేసుకోకపోతే అవి ఇంకా పాపాలి పెద్ద పాపం ఆపే కానీ చిన్న చిన్న మాటలు ఎదుటి వాడిని బాధ పెట్టే మాటలు ఎదుటి వాడిని మోసం చేసే మాటలు ఇలాంటివన్నీ కూడా మళ్ళా చిన్న చిన్న పాపాలుగా వచ్చి జన్మలు పెరుగుతూనే ఉంటాయి అందుకే బుద్ధిపరంగా మనం చురుగ్గా ఉండాలి అంటే వింద జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటూ ఉన్నప్పుడు మనకి ఆ బుద్ధిపరంగా చురుకుగా ఎదగలుగుతాం ఇక ఆధ్యాత్మిక పరంగా ఎదగాలి అంటే మనం నిరంతరము సాధన చేస్తూ నిరంతరము జ్ఞానం వింటూ ఈ జ్ఞానాన్ని పది మందికి పంచినప్పుడే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరినట్టు అప్పుడు ఆత్మానుభూతి వస్తుంది నువ్వు ఆత్మ గురించే అధ్యయనం చేస్తూ ఆత్మోన్నతికి పాటు పడుతూ పక్కవాడి ఆత్మోన్నతికి మనం ఎప్పుడైతే పాటు పడతామో ఇప్పుడు మనం అందరికీ ధ్యానం క్లాసులు చెప్తున్నాం ఎందుకు చెప్తున్నాం మనం సాధన చేసుకుంటూ ఇంట్లో కూర్చుంటే చాలు కదా మరి క్లాసులు కూడా చెప్తున్నాం ఎందుకు క్లాస్ చెప్పాలి అంటే ధ్యానం చేస్తే వచ్చే లాభం వాడికి తెలియదు చెయ్యకపోతే మాంసారం తిని తింటే ఎంత పాపమో తెలియపరచాలి నీకు తెలుసున్న సత్యం పక్కవాడికి చెప్పకపోవడం కూడా పాపమే నాకెందుకులే అని నువ్వే రోజు అనుకుంటావు నీలో మద్దకు ఉన్నట్టు నీకు ధర్మము తెలియదు జ్ఞానము అంతుపట్టలేదు అందరూ ఆత్మలను నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు మరి తెలుసుకున్న సత్యాన్ని పది మందికి చెప్పాలి అని అనిపించకపోవడం నీకు సత్యం మీద నమ్మకం లేదు ధర్మం అంటే ఏంటో తెలుసుకోలేదు మరి ఇన్ని తప్పులు ఉన్నప్పుడు మన మనస్సుకి ఇన్ని దోషాలు ఉన్నప్పుడు మనకి ఆత్మానుభూతి ఎట్లా కలుగుతుంది నీ మనసు ఎప్పుడు క్రిస్టల్ ప్యూర్ గా ఉండాలి ప్యూరుగా ఎప్పుడు ఉంటుంది దయ కరుణ ప్రేమ సేవ త్యాగం ఇట్లాంటి గుణాల వల్ల అయినా అవి అనుభవంలోకి రావాలంటే పక్కవాడి మీద చూపించాలి శారీరక పరంగా దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది కానీ మోక్షం నీ ఆత్మని ఉద్ధరించుకుంటూ పక్కవాడి ఆత్మోద్ధరణ కోసం మనం ప్రయత్నించినప్పుడే మనం సరి అయిన మానవుడిగా బతికినట్టు ఆత్మద్భరించితే చాలు నాకు జ్ఞానం వస్తే చాలు నాకు మోక్షం వస్తే చాలు అనుకుంటే ఇక్కడ కూడా స్వార్థ బుద్ధి ఉన్నట్టే మనకి మరి అలా ఒక బుద్ధుడు కానీ ఒక శంకరాచార్యులు కానీ ఇలాంటి మహర్షులు ఎందరో మనకు తెలియని వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ అలా స్వార్థంతో ఉంటే మనకింత జ్ఞానం వచ్చేదా మనం ఈ మోక్ష మార్గంలో వాళ్ళమా అంతెందుకు అని తీసుకుంటే నాకెందుకు మేము ధ్యానం చేసుకుంటే చాలు అని ఆయన అనుకుంటే మనకి జ్ఞానం అందేదా ఈ రోజు మహారాజులా బతుకుతున్నామే అందరికి జ్ఞానం చెప్పి ఎంత చక్కగా చెప్పారు అని అనిపించుకుంటున్నామే మనం చక్కగా చెప్పామంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో అర్థమయ్యే రీతిలో మనం చెప్పగలిగితే వాళ్ళకి అర్థమైతే వాళ్ళు ఆచరణలో పెట్టుకుంటారు ఆనందం పొందుతారు అప్పుడు మనకి ఎంతో గొప్పగా మీ వల్ల మేము ఆత్మోత్తరణ చేసుకుంటున్నాము అన్నప్పుడు మీ వల్ల మేము మాంసాహారం మానేసాము అన్నప్పుడు మనకి మన సాధన చేసే వచ్చే ఆనందం కంటే కూడా పక్కవాడు సాధన చేస్తున్నాను మాంసం మానేశారు అని చెప్పినప్పుడు మనం కష్టపడ్డా అంటే ఆ ఊరు వెళ్ళడానికి కష్టపడాలి శారీరకంగా కష్టపడాలి డబ్బు పరంగా కష్టపడాలి వెళ్ళాలి మరి మనం పొద్దు నుంచి సాయంత్రం వరకు శారీరక పరంగా కష్టపడుతుంది అయినా వాళ్ళ మాంసం మానేను ధ్యానం చేస్తున్నాను అంటే మనకి చాలా ఆనందం వస్తుంది ఎందుకు ఒక జీవి బతికింది కొన్ని జీవులు హాయిగా పోండి మీద బతుకుతాయి వాళ్ళ అపోహను తొలగించాం ఏంటి తినడానికి ఈ తినాలి అని అనే అపోహని మనం ఎప్పుడైతే తొలగిస్తామో ఆ జీవుల్ని ఎప్పుడైతే రక్షిస్తామో మరి అప్పుడు మనకి ఆనందం మన ఆత్మానందం చూడండి జీవుల్ని సృష్టిస్తే సంహరిస్తే రాక్షసులు జీవుల్ని రక్షిస్తే మానవులు జీవుల్ని బ్రతికిస్తే దైవాలం అవుతాం ప్రాణం పోస్తే ప్రాణం తీస్తే రాక్షసుడు ప్రాణం ఉంచితే మానవుడు ప్రాణం పోస్తే దైవం అవుతాం పోసే శక్తి లేకపోయినా రక్షించే శక్తి మనకుంది కదా ఎవరికైతే జానం నేర్తామో ఆసారం మానిపిస్తామో అప్పుడు వాటిని రక్షించినట్టే అప్పుడు మనకి ఆత్మానుభూతి కలుగుతుంది ఎందుకు రక్షించం ఆ జీవి కూడా దైవమే ఆ జీవి కూడా ఆత్మస్వరూపమే అది కూడా భూమి మీద పాఠాలు నేర్చుకోవాలి స్వేచ్ఛగా భయం భయంగా ఏ జీవి పక్కకూడదు భూమి మీద హాయిగా ఆనందంగా స్వేచ్ఛగా ఉండాలి అనుభవాలు పొందాలి అని మనం కోరుకుంటేనే పక్కవాడికి జానం నేర్పి మరి వాళ్ళ చేత మనం మాంసం మాన్పించగలం అప్పుడు మనకి ఆత్మానుభూతి కలుగుతుంది ఆత్మ ఆనందంతో ఉంటుంది మరి ఈ విధమైన కార్యక్రమాలు శరీరాన్ని చురుకుగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటుందని మరి మనసులో ధర్మపరమైన ఆలోచనలు చేసినప్పుడు మనకి సంస్కృతి సంపదలు వస్తాయి సంస్కృతిని కాపాడినప్పుడు ఏంటి అంటే మనది ఎదటివాడికి పెట్టడమే సంస్కృతి ఎదుటివాడి మీద దయ చూపించడమే మరి వాడి మీద ప్రేమ చూపించడమే కరుణ చూపించడమే మన ధర్మం ఇక్కడ నేర్చుకుంటున్నాం మనం సంస్కృతి అంటే మనది ఇవ్వడం సంస్కృతి మానవుడికి అదే ఇప్పుడు ఏ ఆవు కూడా రెడ్డి తెచ్చేసుకోదు మానవుడు ఇవ్వాలి దానికి మానవుడు మాత్రం వాడి తిండి వాడే సంపాదించుకో ఏ జంతువు కూడా ఏది కాని ఆవు కాని దాని మీద పాపం సంపాదించుకోలేదు సృష్టిలో ఉన్నాయి తీసుకోగలరు కానీ మానవుడికి ప్రతిదీ తను సంపాదించుకపోతే ఏదీ రాదు వీడికే పెట్టాడు ఇలా ధర్మాలు ఇంటి మానవుడికి ఏంటంటే తాను తింటూ పక్కవాడికి పెట్టాలి అది ధర్మం అది సంస్కృతి ఇలా మనసును మంచి మార్గంలో ధర్మ మార్గంలో ఉంచితే సంపదలు కూడా వస్తాయి బుద్ధి చురుకుగా ఉన్నప్పుడు జ్ఞానం వస్తుంది ఆత్మపరంగా పక్కవాడి ఆత్మ కూడా ఉద్ధరించాలి అని మనకి ఆత్మస్థితిలో జీవించినప్పుడు ఆత్మానుభూతి కలుగుతుంది ఈ నాలుగు ప్రతి సాధకుడు తెలుసుకోవాలి ఆచరణలో పెట్టుకోవాలి మన ఉన్నతిని సాధించాలి పక్కవాడి ఉన్నతికి మనం తోడ్పడాలి ఇది మానవ ధర్మం మానవుడికి ఉన్న ధర్మం ఏంటి అంటే తాను అనుభవిస్తూ పక్కవాడిని అనుభవించిన వాళ్ళు తాను ఆత్మోన్నతిని పొందుతూ సాధన చేస్తూ జ్ఞానం పొందుతూ ఆత్మని ఆనందంలో ఉంచుతూ పక్కవాడి ఆత్మానం దానికి మనం తోడ్పడాలి ఇదే సాధకుడు ఇలా జీవించగలగాలి ఈ జీవితమే అసలైన జీవితం అందుకే మనం ఇలాగే ఉండాలి సోమరతనం వదలాలి అధర్మం అశుద్ధ బుద్ధి వదలాలి అందరి ఆత్మోన్నతికి మనం పాటు పడాలి అప్పుడు మనము ఎప్పుడూ ఆనందంగా జీవిస్తాం పక్క వాళ్ళని బాధ పెడితే బాధ కలుగుతుంది పక్క వాళ్ళని బా హింసిస్తే హింస మిగుతుంది పక్క వాళ్ళని సంతోషిస్తే మనకి సంతోషం కలుగుతుంది ఇవన్నీ మనం గుర్తుంచుకుని ఆచరణలో పెట్టుకుంటూ పక్క వాడి ఆత్మోన్నతికి మనం పాటు పడాలి మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ